లైక్ బాగుందంటే తెలుగు టీఎఫ్ఐ నుంచి ఎట్లా ఏ లాంగ్వేజ్ నుంచి వచ్చినా సపోర్ట్ చేస్తాం. కానీ అక్కడ రివర్స్లో చూస్తే రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్ కానీ ఏం జరిగినా కానీ మనం మలయాళం మూవీస్ని సపోర్ట్ చేసినట్టు వాళ్ళు అక్కడ కానీ మనల్ని చెయ్యరు. లైక్ మీరు చూసుంటారు రీసెంట్. సో దానిపైన మీ ఒపీనియన్?
మనకు ప్రేమ ఎక్కువ అని చెప్పుకోవచ్చు. మనోళ్ళన్నీ అసలు చాలా ఏదైనా వేరే భాష సినిమా ఏదొచ్చినా సరే నేను కానీ మనందరం కానీ చాలా వెళ్తాం, చాలా బాగుంటే ఎంకరేజ్ చేస్తాం. బాలేని సినిమాల గురించి మనం మాట్లాడం, ఎందుకంటే ఇక్కడ. బట్ ఏంటంటే నాకు అర్థమైంది ఏంటంటే మన వాళ్ళు కూడా ఇక్కడ చాలా మంచి కంటెంట్ చేస్తారు, చాలా మంచి సినిమాలు చేస్తారు. కొంచెం మన వాళ్ళు కొంచెం పాజిటివిటీ ఇచ్చి పక్కన వాళ్ళని ఎక్కువ పొగిడేదాని బదులు మన వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేసి బాగా చేస్తారు అని చెప్పి, ఏదైనా బాగాలేదన్నప్పుడు కూడా కొంచెం చెప్పే విధానం ఒకటి ఉంటుంది కదా, అలా మంచిగా చెప్పి మంచిగా సపోర్ట్ చేస్తే బాగుంటుందని. బట్ I hope వాళ్ళు కూడా వేరే భాష వాళ్ళు కూడా మనల్ని ఇంకా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ సినిమాలో అది ఉంటుంది, మీరు చూస్తారు. అంటే హీరోకి కొంచెం ఇక్కడి నుంచి అటు వెళ్తాడు కదా కేరళకి, ఈ మలయాళం సినిమాల మీద కొంచెం ఉంటుంది, ఒక ఐదారు జోకులు పడ్డాయి. అది రిలీజ్ అయిన తర్వాత ఎలా వెళ్తుందో నాకు తెలియదు కానీ but in very good sense అవి ఉంటాయి.